Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామానికి చెందిన టీడీపీ ఎస్సీ నాయకులు, గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు ఇంజరపు దుర్గాబాబు మేరీ దంపతులు ప్రతి సంవత్సరం వివాహ వార్షికోత్సవం సందర్భంగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. గత సంవత్సరం తాళ్ళూరుజీ యాన్న ఆలయానికి ఇరవై ఐదు వేల రూపాయల ఇన్వెస్టర్ బహుకరించారు. తర్వాత సౌండ్ సిస్టమ్ బహుకరించారు. ఈ సంవత్సరం పెళ్లి రోజు సందర్భంగా జగ్గంపేట భవిత కేంద్రంలోని దివ్యాంగుల స్కూల్కు పదమూడు వేల రూపాయల ప్రింటర్ బహుకరించారు. అనంతరం దివ్యాంగులకు భోజనాలు ఏర్పాటు చేసి వారితో పాటు భోజనాలు చేశారు.
తెంగి ముమ్మారు పేరు ఓం పూజలు పూజలు
దీర్ఘ సుమంగళి భవ, ఆయురారోగ్య ఐశ్వర్య
మీరు తీసుకురా.
స్వీట్ తీసుకుని ఇద్దరు.
సార్.
అది ఇచ్చినట్టు చేయండి సార్, ఇచ్చినట్టు చేయండి. చేయలేని అందరూ చేయలేస్తున్నారు.